Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని పూర్తి స్థాయిగా మీరు చూడండి. ఒకవేళ క్రొత్తగా మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఓకే, అలాగే మిత్రులారా, మరొక కీలకమైనటువంటి విషయం ఏంటంటే, మీలో ఎవరైనా టెట్కి ప్రిపేర్ అయితే, సో నేను టెట్కి ప్రిపేర్ అవుతున్నాను, ఉన్నటువంటి ఈ సమయంలో ఈ తక్కువ టైంలో టెట్లో నాకు మంచి మార్కులు రావాలి అనుకున్నటువంటి టెట్ అభ్యర్థులకు ఈ రత్నం సార్ అయితే కనుక ఈరోజు ఒక్కరోజే ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఈ ఆఫర్ ఇస్తున్నా, ఇవాళ ఒక్కరోజే. ఓకే, నువ్వు తెలుగు మీడియమా, నువ్వు ఇంగ్లీష్ మీడియమా, లేదు నువ్వు హిందీనా, లేదు నేను ఉర్దూ ఉర్దూకి ప్రిపేర్ అవుతున్నా అన్నటువంటి అభ్యర్థులైతే ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు వినియోగించుకోండి. ఈ టెట్ రివిజన్ కోసం టెస్ట్లో నేను ప్రీవియస్ క్వశ్చన్స్ లాంటివి ఏమి ఇవ్వనండి. కేవలము టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి మీకు సిలబస్లు ఏదైతే ఉందో సిలబస్లో ఉన్నటువంటి ప్రతి క్వశ్చన్, ప్రతి లైన్ మీద మీకు ప్రాక్టీస్ అనేది ఇచ్చి వాటికి మీకు చక్కగా నేను ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సార్ నాకు ఈ ఆఫర్ నేను ఎప్పుడు ఇవ్వలో, ఇవాళ ఒక్కరోజు మాత్రమే ఉంటుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. నా వాట్సాప్ నంబర్ మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది, మెసేజ్ పెట్టండి, కానీ ఫోన్ కాల్స్ అయితే కనుక దయచేసి చేయకండి. ఇక తెలంగాణ గ్రూప్ టూ మీరు చూశారు కదా, తెలంగాణ గ్రూప్ టూ రెండు వేల పదిహేను గ్రూప్ టూ. సో రెండు వేల పదిహేను గ్రూప్ టూ కాస్త ఏమైంది, రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే నియామకాలను ఇచ్చిన తర్వాత వీటిని సవాల్ చేసుకుని ఇంత టైం పట్టింది, ఒక నోటిఫికేషన్ని ఇంత టైం పట్టిందంటే ఆలోచన చేయండి. వెయ్యి ముప్పై రెండు పోస్టులు, అందులో సప్లిమెంటరీ నోటిఫికేషన్ కూడా ఇంక్లూడింగ్ అయ్యింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ఆయా నియామకాలన్నీ కూడా చెల్లవంటూ ఇక్కడ తాజా తీర్పు, ఇక్కడ మీకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరీక్ష రాసి ఎవరికైతే ఉద్యోగాలు వచ్చాయో వాళ్ళందరూ కూడా నివ్వెరపోతూ ఉన్నారు. ఇప్పుడు చాలామందికి తెలుసండి. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, రెండు వేల పదిహేను నోటిఫికేషన్ రెండు వేల పంతొమ్మిదిలో ఏమైంది, ఇది ఇది రద్దు చేయబడింది. ఇప్పుడు మళ్ళా ట్యాంపరింగ్ జరిగింది, వైట్నర్ ఉపయోగించారు, ఎరేజర్లు ఉపయోగించారు, చాలా వరకు జరిగినాయి. కాబట్టి ఇది మరలా మీరు ఎనిమిది వారాల్లో మీరు పూర్తి చేయాలి అంటూ ఆ నియామకాలు చెల్లవు, ఆ నియామకాలు. సో ఇప్పుడు వెయ్యి ముప్పై రెండు పోస్టుల్లోనండి, దయచేసి ఆలోచన చేయండి, వెయ్యి ముప్పై రెండు పోస్టుల్లో అట్లీస్ట్ వెళ్ళలేదన్నా కానీ ఒక ఐదు వందల మంది సిన్సియర్ అభ్యర్థులు ఉండరా?
ఒక ఆరు వందల మంది సిన్సియర్ మంది ఉండరా, నాలుగు వందల మంది ఉండరా? కష్టపడి నీతి నిజాయితీతో రాసినటువంటి అభ్యర్థులు ఈరోజు నష్టపోతున్నారు. అదేందా? ఇది మీరు ఆలోచన చెయ్యండి. యాజ్ it ఈస్కి ఇప్పుడు ఈ మెగా DSC పరిస్థితి కూడా ఇంతే, మీకు అర్థం కావట్లా. ఈ మెగా DSC పరిస్థితి కూడా యాజ్ it ఈస్కి ఇలాగే ఉంది. అర్థమైందండి? దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేసుకోండి నేను చెప్పే ప్రతి విషయాన్ని కూడా. సో అంటే మనకు అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటి ఇక్కడ, ఈ మెగా DSCలో ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్. అయ్యా మిత్రులారా, మీలో ఎవరైతే మీకు ఇంత సిన్సియర్గా నేను గత కొన్ని రోజుల నుంచి కూడా మెగా DSC గురించి ఒక్క వీడియో కూడా నేను పెట్టలా, ఆపేశా. ఎందుకంటే చాలామందికి నిజ నిజాలన్నీ తెలుసుకుంటారు, ప్రతి ఒక్కరు కూడా వాస్తవ పరిస్థితులు తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో నేను వదిలేసా. అర్థమైందా? సో ఇప్పుడు టెట్ జరుగుతుంది కాబట్టి నేనేంటంటే టెట్ బ్యాచ్, DSC వీళ్ళకి నా గైడెన్స్లోనండి, నా ఆధ్వర్యంలో ఖచ్చితంగా జాబ్ రావాలి అన్న ఉద్దేశంతో జనరల్ స్టడీస్ వాళ్ళకేమో జనరల్ స్టడీస్ అనే బ్యాచ్ ఒకటి వేశాను. అదేవిధంగా వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు క్లాసులు కాదు, మీకు గైడెన్స్ ఇచ్చుకుంటా, మీకు మెంటర్గా ఉంటూ మిమ్మల్ని ప్రతిరోజు కూడా చదివిస్తూ ఆ టాపిక్ల మీద మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ నోట్స్లు ఇచ్చుకోవటమే జాబ్ వచ్చేంత వరకు. జాబ్ వచ్చేంత వరకు కూడా మీకు ఏ డౌట్ ఉన్నా డౌట్ని క్లారిఫై చేయడం. ఆల్రెడీ ఈ SAP physical education వాళ్ళకి మీకు తెలుగు రెండు రాష్ట్రాలలో కానీ ఎక్కడ కూడా లేనటువంటి విధానాన్ని ఇచ్చానండి, మీకు ఎక్కడా లేదు. అర్థమైందా? సో అంత అద్భుతమైనటువంటి విధానంతో ఒక SAP వాళ్ళకి, మెగా ఈ DSC వాళ్ళకి, టెట్ వాళ్ళకి మన అద్భుతమైనటువంటి బ్యాచ్ చేసాం. ఆలోచన చేసుకోండి. అదే జాబ్ వచ్చేంత వరకు క్లాసులు కాదు. లేదండి నాకు కొంతమంది ఫోన్లు చేయటం, మెసేజ్లు చేయటం, ఇదేందో తెలుసుకున్న తర్వాత మీకంటే అక్కడ ఇంకా తక్కువ సార్, అక్కడ రెండు వందలకే వందకే ఇచ్చేస్తున్నారు సార్, ఎల్లు పరిగెత్తుకెళ్ళు, మట్టికి బంగారానికి రేటు ఉంటుంది. అదేవిధంగా సో ఏది విలువైందో ఇక్కడ నేను గ్రూప్ మెయింటెనెన్స్ చెబుతున్నా, అది నీకు ఉద్యోగం వచ్చేంత వరకు. కోచింగ్లోకి వెళ్తున్నాడు ఇప్పుడు ఒక్కొక్కడు, ఏమయ్యా కోచింగ్లో కానీ ఆటల్లో కానీ వీటిలో కానీ పట్టుకెళ్ళి నీ మూటలు మూటలు నీ కష్టార్జితం, నీ తల్లిదండ్రుల కష్టార్జితం పట్టుకెళ్ళి అక్కడ పెడుతున్నావు. ఇప్పటికీ నీకు కనీసం పరిజ్ఞానం రాకపోతే ఎలాగా? సెన్స్ అనేది ఉండాలండి. అర్థమైందా? మీకు కోర్టు తీర్పులు అంటే ఏదో ఆషామాషి అనుకుంటున్నారా? డివిజన్ బెంచ్కి వెళ్తాం, సుప్రీంకోర్టుకి వెళ్ళా ఏమవుతుందో తెలుసా? అక్కడ జరిగింది వాస్తవం. అర్థమైందా? జరిగింది వాస్తవం అని తేలితే మీకు ఇంటర్నేషనల్గా అంతర్జాతీయ కోర్టుకి వెళ్ళినా ఏం కాదు. ఇది మీకేం తెలియట్లే. కోర్టు ఇచ్చే తీర్పులు అంత పర్ఫెక్ట్గా, క్లియర్గా, క్లారిటీగా ఉన్నాయి.
సో మనకి లేట్ అవుతుంది, ఏమంటే న్యాయం కోసం లేట్ అవ్వచ్చునేమో కానీ ఆఖరికి న్యాయమే గెలుస్తుంది. అదేనా, న్యాయం కోసం లేట్ అవుతుంది కానీ న్యాయమే గెలుస్తుంది. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. నేను అందుకని గ్రూప్లో వాళ్ళని ప్రతిరోజు గైడ్ చేసుకుంటా. ఈరోజు ఉదయం నుంచి ఉదయం నుంచి కూడా వాళ్ళకి బ్యాచ్ వాళ్ళకి నా బ్యాచ్ వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా అన్నీ వాళ్ళని చెప్పుకుంటా చేసుకుంటా ప్రాక్టీస్ పెట్టుకుంటా వెళ్తున్నా. సో ఈరోజు అడిగారు కాబట్టి వాళ్ళు వన్ డే ఆఫర్ మాత్రమే ఇచ్చారు ఓన్లీ టెట్ బ్యాచ్ వాళ్ళకి. సార్ నేను DSC కూడా నేను జాయిన్ అవుతాను సార్, నాకు DSC కూడా కంటిన్యూ కావాలి సార్ అంటే DSC. సో వాళ్ళు DSC కూడా కంటిన్యూ అవుతాను అనుకుంటే కనుక చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉందండి. అదేనా? సో నేను మీకు ఇంత మంచిగా చెబుతున్నా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు గ్రూప్ టూ వాళ్ళు ఉన్నారండి. ఈ DSC మీద నూట అరవై ఆరు కేసులు ఉన్నాయి. ఇది నేను చెప్పింది కాదు, సాక్షాత్తు మంత్రివర్యులు చెప్పారు. అర్థమైందా? సాక్షాత్తు మంత్రివర్యులు చెప్పారు. నూట అరవై ఆరు కేసులు ఉన్నాయి. ఒక్క కేసు ఏం చేయలేదు, కేసు ఏం చేయలేదు అంటానికి లేదు. అర్థమైందా? ఆల్రెడీ కేసులు కోర్టులోనే ఉన్నాయి. సో ఇప్పుడు మంత్రులకి ఏం కాదు కదండి, ప్రజాప్రతినిధులకి ఏం కాదు. ఇచ్చింది ఎవరో అధికార యంత్రాంగంలో ఉన్నటువంటి మనకి ఇక్కడ ప్రధానంగా అధికారులు, అధికారులు అనే పదాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలామందికి తెలియదు ఈ విషయాలు. అదేనా? ఏదో ఆ ప్రభుత్వం ఏం చేయలేదు, ప్రభుత్వాలు మారుతాయి కానీ అధికారులు స్థిరం. అదేందా? లాజిస్టిక్స్ ఆఫ్ the government అంటాం, గుర్తుపెట్టుకోండి. అధికారులు అధికార యంత్రాంగము అంటారు. సో ప్రజాప్రతినిధులు వస్తారు, వెళ్ళిపోతారు, ఇంకో పార్టీలోకి జంప్ అవుతారు, చేసేదేముంది. కానీ అధికారులు స్థిరంగా ఉంటారు, వారు రిటైర్డ్ అయ్యే వరకు కూడా. సో తల పట్టుకునేది కూడా అధికారులే, కోర్టుకు వెళ్ళేది కూడా అధికారులే. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అందరూ. సో ఈ కేసుల మీద ఆల్రెడీ వెళ్తూ ఉంది, జరుగుతూ ఉంది. మొదటి నుంచి ఈ కేసుల గురించి చెప్తున్నాను. SAPE అభ్యర్థుల కేసు అలాగే చాలామందికి తెలియదు కదా, చాలామందికి తెలియదు. అదేందా? సో ఇప్పుడు పరిస్థితి ఏంటి సార్? ఒకవేళ ఇవన్నీ కూడా కోర్టులో కోర్టులో జరుగుతుందండి, అంతా జరుగుతుంది. ఇంకొక విషయం, ఈ మెగా DSC సంబంధించి హై హైకోర్టులో సింగిల్ బెంచ్, డివిజన్ బెంచ్ కూడా చాలా స్పష్టంగా ప్రశ్నల వర్షాన్ని కురిపించింది. దేనికి? మెగా DSCలో ఉన్నటువంటి పోస్ట్ ప్రిఫరెన్స్ కేసులు అసలు ఏమైంది ఇప్పటికి? సో ఇదేమి కంప్లీట్ అయిపోయింది, క్యాన్సిల్ చేశారు, డిస్మిస్ చేశారని చెప్పట్లే. కేసులు అన్నీ అలాగే ఉన్నాయి, అన్ని కేసులు అలాగే ఉన్నాయి, గుర్తెట్టుకోండి. ఆల్రెడీ రీసెంట్గా కొన్ని తీర్పులు కూడా వచ్చినాయి, కొంతమందికి ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం జరిగింది. ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు సంబంధించండి పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఉద్యోగాలు ఇచ్చారు. అందులో ఎంతమంది సిన్సియర్ అభ్యర్థులు, ఎంతమంది కష్టపడి చదువుకున్నటువంటి అభ్యర్థులు ఉన్నారు అది వాళ్ళకి తెలుసు, కొంతమందికి తెలుసు. అదేందా?
కష్టపడి చదువుకున్నటువంటి అభ్యర్థులు. కానీ ఈరోజు పూర్తిగా నష్టపోతుంది. ఒకవేళ ఈ మెగా DSC నోటిఫికేషను సో కేసులు కనుక ప్రూవ్ అయ్యి ఈ నోటిఫికేషన్ చెల్లదో, ఎస్ఏపి అభ్యర్థులు అక్కడెక్కడ ఇది జరిగింది అది జరిగింది నిరూపించబడి, సో ఈ చాలా ఉన్నాయండి. ఏమంటే నేను చాలా విషయాలు మాట్లాడగలుగుతాను, అదే నేను చాలా విషయాలు మాట్లాడగలుగుతాను. మీరు ఏదో కొంతమంది సార్ ఇంకా వదిలే సార్, అయిపోయింది సార్ వదిలేయండి అంటున్నారు. సో నేను వదిలేస్తాను, కోర్టు వదలదు కదా. ఎందుకంటే రెండు వేల పదిహేను కేసు, రెండు వేల పంతొమ్మిది సో నియామకాలు రెండు వేల ఇరవై ఐదులో రద్దు రద్దు. రేపొద్దున మీ పరిస్థితి ఇది ఆదిలోనే మొదట్లోనే దీని మీద పూర్తిగా చేయకపోతే రేపొద్దున కనుక ప్రభుత్వాలు కనుక మారితే, మారుతుందా మారుతుందా నేను చెప్పను, ప్రజా కోర్టు వేరు, అర్థమైందా? సో రేపొద్దున కనుక మారిందనుకోండి, సో ఖచ్చితంగా మీకు జరిగే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచన చేసుకోండి. అదేనా? జరిగే పరిస్థితి అంతా ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి దయచేసి ప్రతి ఒక్కరు కూడా. సో ఈ నోటిఫికేషన్ మీద ఇప్పటి వరకు ఓకే, రెండు సంవత్సరాలు ఏంటారు, మూడు సంవత్సరాలు, సో తర్వాత నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత విచారణ జరిపి దీని మీద పూర్తిగా వచ్చి ఈ నియామకాలు చెల్లవని చెబితే వీళ్ళందరి పరిస్థితి రోడ్డు మీదకి వచ్చేస్తుంది అప్పుడు. సో కాబట్టి మొదటిగానే వేసినటువంటి కేసులన్నీ కూడా క్లియర్ చేయాలి. ఈ గ్రూప్ టూ మీద స్టే వచ్చింది కదా, గ్రూప్ టూ. సో మీరు ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్కరు మీరు ఇప్పటికైనా ఆలోచన చేసుకోండి. ఈ గ్రూప్ టూ కేసు స్టే వచ్చింది, స్టేలో ఉంది. సేమ్ ఇప్పుడు చాలామంది అభ్యర్థులే నిజమే కదా, రేపొద్దున ఉద్యోగాలు వచ్చేసిన గ్రూప్ టూ కూడా దీని మీద ఉద్యోగాలు ఈ ఫలితాలు ఇచ్చేసి మొన్నటిదాకా సర్వీస్ కమిషన్ కంగారు పడిపోయింది, ఫలితాలు ఇచ్చేస్తాం వాళ్ళకి పోస్టులు ఇచ్చేస్తాం అన్నారు. ఎస్, మీరు పోస్టులు ఇచ్చండి, ఫలితాలు ఇచ్చండి, కానీ జరిగే పరిస్థితి ఏంటి, అసలు ఏం జరుగుతుంది అన్నది మీరు ఆలోచన చేయండి. ఇక్కడ అసలు ఏం జరుగుతుంది అన్నది. సో రేపొద్దున గ్రూప్ టూ వాళ్ళ పరిస్థితి అంతే, గ్రూప్ వన్ పరిస్థితి అంటే. అయితే మరి ఏంటి సార్ ఈ పరిస్థితి, ఇవన్నీ ఏంటి సార్ ఇదంటే? ఏదైనా సిన్సియర్గా జరిగితే ఏమంటే కేసు కేసులు పడకుండా ఉంటే న్యాయం జరుగుద్ది, కేసులు పడతా ఉంటే న్యాయం ఎక్కడ జరుగుద్ది? అవునా కదా? కేసులు పడతా ఉంటే న్యాయం నీకు ఎక్కడ జరుగుద్ది? అదేనా? సో దయచేసి గుర్తుపెట్టుకోండి అందరూ, ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేసుకోండి. ఎప్పుడైతే కేసులు పడలేదో సో ఇది అందరికీ కూడా ఆమోదయోగ్యం. సో జడ్జి గారే అన్నారు మీకు నోటిఫికేషన్ ఇవ్వటం చేతకాక వాళ్ళందరూ కోర్టుకు వస్తున్నారని, అవునా కదా? నోటిఫికేషన్ ఇవ్వడం చేతకాక అందరూ కోర్టుకు వస్తున్నారని. ఇప్పుడు గ్రూప్ టూ అభ్యర్థుల్లో, ఏపీ గ్రూప్ టూ అభ్యర్థులు ఆ పరీక్ష ఎవరైతే రాశారో ఉద్యోగం వస్తుంది వెరిఫికేషన్ వెళ్ళిన వాళ్ళు, నేను వాళ్ళ గురించి చెప్పట్లేదు, కానీ ఇక్కడ గ్రూప్ టూ పరిస్థితి అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉందంటే కేసు వేసిన వాళ్ళు, గ్రూప్ టూ నోటిఫికేషన్ రద్దు అవ్వాల్సిన అన్నవాళ్ళు, వాళ్ళు కొంత ఊరట కలుగుతుంది తెలంగాణ గ్రూప్ టూ పరిస్థితిని బట్టి.
అదేనా సార్? అక్కడ కేవలము అది మళ్ళీ పెట్టండి అన్నారు, అది మళ్ళీ పెట్టేటువంటి పరిస్థితి వస్తుందా? సో మళ్ళీ ఇక్కడ ఎంతమంది ఇప్పటికే ఏ ముడుపులు మారలేదు అనడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా? ముడుపులు మారలేదు, చేతులు మారలేదు అనడానికి కారణాలు సార్ కారణాలు లేకుండా ఉండవు, కానీ బయటికి రావు, మీకు బయటికి రావు. అదే ఇవన్నీ చాలా ఉంటున్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. సో రేపు ఈ ఏపీ గ్రూప్ టూ పరిస్థితి మీద ఏంటి, ఆయన ఎవరో హైదరాబాద్ నుంచి కొంతమంది ఉంటారు, పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు. మరి వీళ్ళకి కనీసం వీళ్ళు చదువుకుంటున్నారా చదువు లేదందో నాకు తెలియదు. మీ దగ్గర గ్రూప్ టూకి గ్రూప్ వన్ నోటిఫికేషన్స్కి కోచింగ్లకు వస్తున్నారు, మీకు వస్తున్నారు, మీ దగ్గరికి వస్తున్నారు. ఏనంటే కనుక పెద్దగా వేసేసుకుని ఇంకొక ఆయన ఉంటాడు, ఆయన నానా నేను మీ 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 అంటాం, ఎంతసేపు నానా మీ మీ ఏంటిది ఇది? సో మీకు నోటిఫికేషన్ చదవడం చేత కదా. గ్రూప్ టూ అభ్యర్థులు ఏమంటే గ్రూప్ టూ అభ్యర్థులు సో ఏం చెప్తూ ఉన్నారు? సో కొంతమందికి ఎలా ఉంటుందంటే ఏదో సరదాగా ఉంటుంది. ఈ పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కలిగి ఉంటారు. ఏమనంటే కనుక నేను హిస్టరీలో లెజెండ్నే, నేను పాలిటిక్స్లో లెజెండ్ని, నేను ఎకానమీలో తోపుని, సైన్స్ అండ్ టెక్నాలజీలో నా అంతోడు లేడు, నేను కరెంట్ అఫైర్స్లో దిట్ట దుట్ట గిట్ట, ఏంటిది? ఏమనంటే కనుక పెద్ద పెద్ద స్టేట్మెంట్లు, పెద్ద పెద్ద స్టేట్మెంట్లు. మళ్ళీ ఇప్పటికైనా మారండి బాబు, చాలామంది కనీసం పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని. సో నాకు తెలిసినంత వరకు అలాంటి పెద్ద పెద్ద ఛానల్స్, కోచింగ్ సెంటర్స్ ఎవరున్నారు వాళ్ళ మీద సిబిఐ రైడ్ చేయాలి, సిబిఐ విచారణ జరిపించాలి. అదేనా? సిబిఐ విచారణ జరిపిస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళ బండారం అంతా కూడా అప్పుడు బయటకు వస్తుందండి, లేకపోతే రాదు. సో వీళ్ళకి పోస్టులు ఎందుకు వస్తున్నాయి? ఒకవేళ వీళ్ళ ప్రమేయం ఉందా? వీళ్ళకి పోస్టులు ఎందుకు వస్తున్నాయి? ఒకవేళ వీళ్ళే సో అక్కడ పోస్టులకు సంబంధించి చేతులు ఏమైనా మార్చారా? అదే ఇలాంటి వాళ్ళందరి వల్ల నిజంగా ఆ ప్రభుత్వాలకు కూడా చెడ్డ పేరే. సో దయచేసి ప్రతి ఒక్కరూ అందరూ ఆస్పిరెంట్స్ అందరూ కూడా చెప్పిన విషయాలను అర్థం చేసుకుని, తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, సో వీళ్ళ పిల్లలు చదివిస్తున్నారు, మరి ఎందుకు చదివిస్తున్నారో ఎందుకు కోచింగ్లు పంపుతున్నారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఏమనంటే కనుక ఈ డిఎస్సికి, ఈ గ్రూప్ టూకి, డిఎస్సికి, టెట్కి పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్ అని వాళ్ళ బోర్డులు కనపడితే వాళ్ళ పెద్ద హాల్ అని పెట్టి, ఏమండి గొర్రెల మందల్లాగా పెట్టి, గొర్రెల మందలు గొర్రెల మందలాగా పెట్టి ఇక్కడ మైకట్టుకుని చెబుతూ ఉంటాడు. ఇప్పటికీ మారండి రా బాబు, ఇప్పటికీ మారండి. ఇంకా జీవితాంతం కోచింగ్లకి వెళ్ళే నువ్వు జీవితాంతం వెళ్తావు కోచింగ్లకి, అంటే జీవితం మొత్తం కోచింగేనా? అంటే నువ్వు పుస్తకం పట్టుకొని చదవడం చేత కాదా? నువ్వు ఇంట్లో కూర్చొని చదవడం నీకు చేత కాదా? నీకు మెంటర్గా నీకు లేరా? ఆలోచన చేసుకో, ఇప్పటికైనా మారు.
సో నేను చెబుతున్నానంటే ఏదో సరదాగా చెప్పట్లేదు. ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితి పరిణామాన్ని బట్టి ప్రతి ఒక్కరు మీరు మారితే బాగుంటారు, అంతకని ఏమీ లేదు. నేను క్లాసులకి బయటికి వెళ్తాను, వచ్చేస్తాను, అంతవరకే. అర్థమైందా? సో నేను ఆన్లైన్లో కూడా క్లాసులు ఏం పెట్టట్లేదండి. రెండు బ్యాచ్ల వాళ్ళ క్లాసులు కాదు, ఓన్లీ ప్రాక్టీస్ టెస్ట్లే. జాబ్ వచ్చేంత వరకు టెస్ట్లే ఉంటుంది, అంతే. అదేనా? నేనేం ఫీజు పదివేలు కట్టండి, ఐదు వేలు కట్టండి, ఆరు వేలు కట్టండి ఫీజు ఏం తీసుకోవట్లేదు. అది గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే ఉంటుంది. ఏదైనా అంటే నాది ఏదైనా రీజనబుల్గా ఉంటుంది, న్యాయబద్ధంగా ఉంటుంది. ఇష్టమైన వాడు జాయిన్ అవుతాడు, బద్ధకం ఉన్నవాడు మానేస్తాడు. హార్డ్ వర్క్ చేయాలన్నవాడు జాయిన్ అవుతాడు, సో బద్ధకంగా మానేస్తాడు. లక్ష్యం ఉన్నవాడు చేస్తాడు, లక్ష్యం ఉన్నవాళ్ళే జాయిన్ అవుతారు, లక్ష్యం లేని వాళ్ళు.